గురూజీ. ఆమెకు చెప్పి నెంబర్ ఇస్తా, ఒకవేళ ఇస్తే
ఏ ఏం పర్లేదు, చెప్పు చెప్పు. ఎవరి దగ్గర ఆన్సర్ ఉండదు. ఈ ప్రపంచానికి సమాధానం సనాతన ధర్మం మాత్రమే.
ఓకే
ఈ ప్రపంచానికి దరిద్రం ఎడారి మతాలు మాత్రమే. కావాలితే చూసుకో. ఇక్కడ మేము మంచి ప్రకృతిలో ఉన్నాం. వాళ్ళకి ఈ ప్రకృతి ఉంటుందా?
ఓకే
ఓన్లీ వికృతి తప్ప.
అంతే గురూజీ. అవును గురూజీ, అదే అవును గురూజీ.
ఆలోచించండి. మనం ఏ పండగ చేసినా ప్రకృతి, మన ఏ క్షేత్రమైనా ప్రకృతి. పది మందికి అన్నం పెడతాం. మేము చూడు ఓ ఓ మూట వేసుకొచ్చాం. ఏంటి కోతులకి పెట్టడానికి చూడు, మూట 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 వేసుకొచ్చాం.
ఆ,
దేనికి వేసుకొచ్చాం?
నేను మూడు క్వశ్చన్లు అడిగాను గురూజీ.
కాదానా?
నేను
ఇప్పుడు కాదు రాజు, మేము మూట వేసుకొచ్చాం. ఎందుకు వేసుకొచ్చాం? ఇక్కడ జీ జీవులు ఆనందపడాలి అని.
ఆ, అవును గురూజీ, అంతే.
అంటే వాళ్ళు జీవుల్ని తినే బ్యాచ్, మనం జీవులకి పెట్టడానికి తినేది, తేడా లేదు.
మన అవునవును గురూజీ. ఆ, చాలా తేడా.
కాబట్టి ప్రతి జీవిలో దైవాన్ని చూసే మనమెక్కడ, ప్రతి జీవిని పొట్టలో పెట్టేద్దాం అనుకునే పిశాచి మతాలు ఎక్కడ?
అవునవును గురూజీ, ఖచ్చితంగా.
కాబట్టి అన్ని మతాలు సమానం అంటే నాకు కొత్త చెప్పులు కొనుక్కున్నాను నేను. వాడే నీ పాత అయినా పర్వాలేదు నానా, ఏ ఎవరికైనా ఎవరికైనా నెంబర్ ఇచ్చే ఏం పర్వాలేదు.
ఓకే
కానీ వాడిది మంది ఒకటే డిఎన్ఏ.
ఓకే
వాడెవడో అరబ్బులకి పుట్టలేదు, ఎవడు బ్రిటిష్ వాడు పుట్టలే, అందరూ మనోళ్ళే. ఇక్కడ ఎవరు ముస్లిమ్స్ లేరు, ఇక్కడ ఎవరు క్రైస్తవులు లేరు, అందరూ హిందువులే.
ఓకే
ఇప్పుడు ఇది బండి పేరు ఏంట్రా?
ఓకే.
Pulsar N S.
ఇది పల్సరు. ఈ పవన్ గడికి పోయే కాలం వచ్చి అల్సర్ అని రాశాడు. అవుద్దా? అవుద్దా?
అవునవును
అలా ఉంటుంది అనమాట. అదే చక్కగా అహోబిలం అడవిలో నరసింహస్వామి దగ్గర ఉన్నాం. మంత్రం చెప్పండి. హరే కృష్ణ హరే కృష్ణ.
హరే కృష్ణ హరే కృష్ణ.
చూడు, వీళ్ళు తినేసి కూడా ఎలా సౌండ్ వస్తుంది చూసావా? నేనేం తినలేదు ఆయన సౌండ్ ఉంది. వీళ్ళు రాత్రి తిన్నారు, పొద్దున్న తిన్నారు, ఆయన సౌండ్ లేదు. ఇలాంటి నీట్స్ ఉండబట్టే ఇలా జరుగుతుంది ప్రపంచం. హరే కృష్ణ
Hare Krishna
Hare Krishna
చూసావా, కొంచెం పెడితే గడ్డి. నేను ఫుడ్ బండికి పెట్టా, వాళ్ళకి పెట్టా, నేను ఒక్క ఏమి తినలేవు, పాలు పండు ఏమీ లే, అయినా సౌండ్ వస్తుంది. ఇలా తినేసి కూడా సౌండ్ రాదు. చెప్పు హరే కృష్ణ
Hare Krishna
Hare Krishna Hare
Hare Krishna
Hare Krishna
Krishna Krishna
Krishna Krishna
Krishna Krishna
Krishna Hare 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 Rama Hare Rama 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 Hare Hare.
Hare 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 Rama Hare Rama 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 Hare Hare. Lakshmi Narasimhadev భగవాన్ కి అహోబల్ నరసింహదేవ్ భగవాన్ కి గోవిందా జై శ్రీరామ్.
జై. జై. గోవిందా.
నాన్న ఉంటాను నాన్న.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
మీ అబ్బాయి తింటా.
బండి.